ప్రస్తుతం వర్షాకాలం నడుస్తుంది. ఎక్కువగా వర్షాలు పడడంతో పుట్టల్లో పాములు ఉండలేక జనావాసాల్లోకి వస్తున్నాయి. ఒకప్పుడైతే అడవులు ఎక్కువగా ఉండేవి, అడవుల్లో చక్కగా తిరిగేవి. ఇప్పుడైతే ఎక్కడ చూసినా అడవులు నరికేస్తున్నారు. నరికేసిన ఆ చెట్లతోని దివాన్ కాట్లు, మంచాలు ఇలా రకరకాలని చేయించుకుంటున్నారు. దాంతో ఇవి జనావాసాల్లోకి వస్తున్నాయి. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యం అయితే విజయనగరం జిల్లా ఎస్కోట. ఒక ఇంట్లోకి పాము దూరింది. దాన్ని పట్టుకోవడానికి పాములు పట్టేవాడిని పిలిచారు. అయితే పాము అయితే చిక్కినట్టే చిక్కింది. చూసారా, పాములు పట్టేవాడి చేతిలో పాము అయితే చిక్కుకుంది. అయితే చిక్కుకున్న పాముని ఈయన సంచిలోకి పంపించడం ఒక పెద్ద ప్రహసనంగా మారిపోయింది. ఆయన ఆ పాముని సంచిలో పెట్టడానికి ఎంతగా ట్రై చేసినా సరే ఆ పాము మొండిఘటంలో ఉంది. ఎన్నిసార్లు పెడదామన్నా ఆయన చేతిలో ఉన్న స్టిక్ నుంచి పదే పదే తప్పించుకోవడం, పక్కకి వెళ్ళిపోవడం. దీంతో స్నేక్ క్యాచరు చాలా చిరాకు పడ్డాడు. ఎంత చిరాకైనా మరి పాము పడ్డానికి ఒప్పుకున్నాక తప్పుతుంది అన్నట్లుగా ఆ పాముని ఆ సంచిలోకి పెట్టడానికైతే ఆయన పడ్డ ఇబ్బందులు చూసి అక్కడ ఉన్నవారు కాస్త మొదట్లో బయటపడ్డా, అంటే భయపడ్డా తర్వాత అయితే నవ్వుకున్నారు. ఎందుకంటే స్నేక్ క్యాచర్నే ముప్పు తిప్పలు పెట్టిన ఆ పామును చూసి ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఆశ్చర్యపోవడంతో పాటు బాబోయ్ పాము ఎన్ని ముప్పు తిప్పలు పెట్టిందిరా అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం పాములైతే ఇంటి చుట్టూ ఉంటున్నాయి. అందుకే ప్రతి ఒక్కరు కూడా అనుక్షణం అప్రమత్తంగా ఉండండి. మన పరిసరాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుండండి. ముఖ్యంగా ఇంటి చుట్టూ చిన్న చిన్న పొదలు, తుప్పలు ఉంటే తీయించేసేయండి. అంతా చక్కగా పరిసరాలు ఉంచుకుంటే ఎటువంటి భయం ఉండదు. ఎందుకంటే ప్రస్తుతం వర్షాకాలం కారణంగా పాములు అయితే చెప్తున్నాను కదా, పుట్టల్లో ఉండలేక బయటకు వచ్చేస్తున్నాయి. అవి కనిపించాక మనం భయపడడం, స్నేక్ క్యాచర్ని పిలవడం, ఆయన పట్టుకోవడం, తీసుకెళ్ళడం, అడవిలోకి ఒగ్గేయడం. స్నేక్ క్యాచర్ అంటే ఏమైనా ఫ్రీగా వస్తాడంటే అది లేదు. పాము పట్టుకుంటే 1000 రూపాయలు ఖచ్చితంగా అవ్వాల్సిందే. పట్టుకోలేదంటే 500 చేతులు పంపించాల్సిందే. అందుకే అందరూ బీ కేర్ఫుల్గా ఉండాలని చెప్తుంది మీ PSK channel.